ముదురుతున్న రష్యా-ఉక్రెయిన్ యుద్ధం, ఉక్రెయిన్ పేలుళ్లకు రష్యా ప్రతీకార చర్యలు. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం మరింత ముదురుతోంది. రష్యాను క్రిమియాతో కలిపే కీలకమైన బ్రిడ్జిని ఉక్రెయిన్ పేల్చేసింది. ఈ పేలుడు ఉక్రెయిన్ సైన్యం చేసిన అతిపెద్ద దాడి. ఉక్రెయిన్ ఆర్మీ 1100 కేజీల TNT బాంబుతో ఈ బ్రిడ్జ్ పిల్లర్లను పేల్చేసింది. ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఈ బ్రిడ్జ్ ని 3 సార్లు కూల్చివేసింది. దీని ద్వారా రష్యా ఉక్రెయిన్ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ బ్రిడ్జ్ రష్యా సైనికులకు కీలకమైన రవాణా మార్గంగా ఉంది. ఈ పేలుళ్ల తర్వాత రష్యా ఉక్రెయిన్ పై ప్రతీకార చర్యలు ప్రారంభించింది. రష్యా సైన్యం 24 గంటల్లో 1430 మందికి పైగా ఉక్రెయిన్ సైనికులను హతమార్చింది. కీవ్ నగరంలో డ్రోన్లు, క్షిపణులు మరియు ఆర్మీ వాహనాలు భారీగా ధ్వంసమయ్యాయి. ఈ యుద్ధంలో ఉక్రెయిన్ ఇప్పటికే 1 లక్ష మందిని సైనికులను కోల్పోయింది. ఒకవైపు శాంతి చర్చలు జరుపుతూనే ఉక్రెయిన్ పై పుతిన్ ఉగ్రరూపాన్ని చూపిస్తున్నారు. ఈ యుద్ధం ప్రపంచ రాజకీయాలకు, భద్రతా పరిస్థితులను ప్రభావితం చేస్తోంది. ఈ సమయంలో ప్రపంచ దేశాలు మరింత జాగ్రత్తగా ఉండాలని, పరిష్కార మార్గాలని ఆలోచించాలని విశ్లేషకులు అంటున్నారు.